వైసీపీ అధినేత జగన్ పై ఎలక్షన్ కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేయాలని కోరారు మంత్రి nimmala ramanaidu. పిన్నెల్లిపై కేసు పెట్టింది ఈసీ, ఇప్పుడు ఈసీ పైనే జగన్ కామెంట్స్ చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఓటమి నుండి పాఠాలు నేర్చుకోవాల్సిన జగన్ ప్రజాస్వామ్యంలో ఉండేందుకే అనర్హుడని చెప్పారు. ఇదే ధోరణి కొనసాగితే ఈసారి ఆ పదకొండు కూడా దక్కవని అభిప్రాయపడిన మంత్రి నిమ్మల ఖరీఫ్ పంటకు రైతాంగానికి ఇబ్బందులు లేని విధంగా సాగునీటి పంపిణీ చేస్తామని చెప్పారు. పట్టుసీమను గత నాలుగేళ్లుగా విస్మరించారని, ప్రస్తుతం వాటిని వాడుతుంటే రిపేర్లు బయటపడుతున్నాయని అన్నారు. గత ఐదేళ్లు జగన్ పాపాలు నేటికి ప్రజల్ని వెంటాడుతూనే ఉన్నాయని మంత్రి నిమ్మల చెప్పారు.
ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి ఆయన ఏదైతే మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అది నిజంగా ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి ఎవరు కూడా అటువంటి మాటలు మాట్లాడరు. ఏదైతే ఈవీఎంని బద్దలు కొట్టడం ఏమి తప్పు కాదని సాక్షాత్తు ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడడం చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈవీఎంను బద్దలు కొట్టడం అని అంటే ప్రజాస్వామ్యాన్ని బద్దలు కొట్టడం. అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఈవీఎంను బద్దలు కొట్టినటువంటి వ్యక్తిని సమర్థించి మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి మీద ఈవేళ ఎలక్షన్ కమిషన్ కూడా సుమోటోగా కేసు బుక్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు నమోదు చేసింది ఈసీ. అంచేత అటువంటి ఈసీ నమోదు చేసినటువంటి వ్యక్తిని సమర్థిస్తూ మాట్లాడు అంటే ఈవీఎంని బద్దలు కొట్టడం ఒక తప్పు అయితే ఆ తప్పుని సమర్థించుకోవడం మరొక తప్పు. అంచేత ఖచ్చితంగా ఏదైతే ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనిటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటానికి అర్హులు కాదు. అంచేత ఎలక్షన్ కమిషన్ కూడా ఈసీ కూడా జగన్ మీద సుమోటోగా కేసు నమోదు చేయవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సుమోటోగా తీసుకోమన్నాం ఈసీ. అంటే జనరల్ గా ఇప్పుడు ఏదైతే అట్లాంటి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగేటువంటి విధంగా ఏదైతే అతని నేచర్ ఏదైతే ఉందో, అంటే మా వరకు ఒక పొలిటికల్ లైన్ లో ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలు కూడా కొంచెం ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈవేళ ప్రజలు అందరూ కూడా మేమేమి పరిపాలనలో తప్పులు చేయలేదు, మంచే చేసినా ఓడిపోయామని చెప్తూ ఉన్నారు. అంటే ఇతను ఐదు సంవత్సరాల పాలనని ప్రజలు ఎట్లా ఎండగట్టారు, ఎలా తిరస్కరించారు అనే దాని మీద ఇతను డిస్కషన్ కానీ చర్చకి కానీ పోకుండా ఇంకా అతను ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలి, మాయ చేయాలనేటువంటి ఆలోచనతో అతని ధోరణి ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఏదైతే అతను ఐదు సంవత్సరాల పరిపాలనలో అతను ఏదైతే లిక్కర్ నాసి రకం కల్తీ రకమైనటువంటి లిక్కర్ అమ్మి ఈవేళ వేల మంది ఎవరైతే చనిపోయారో దాని పర్యవసనం ఈవేళ ఓటమి మీద ఆయన గ్రహించట్లేదు. ఏదైతే ఎస్సీ బీసీలకు సంబంధించినటువంటి స్కీమ్స్ అన్ని కూడా దారి మళ్లించి ఆయా వర్గాల ఆగ్రహానికి గురై ఈవేళ ఓటమిని గురయ్యనే విషయాన్ని అతను తెలుసుకోలేకపోతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, గ్యాసు, డీజిల్, పెట్రోల్ తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచి మహిళలు ఆగ్రహానికి గురై ఓడిపోయినటువంటి విషయం ఆయన గ్రహిస్తున్నట్టుగా ఎక్కడ కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో రైతు వ్యతిరేక విధానాలతోటి, దగా విధానాలతోటి ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం ఇరిగేషన్, వ్యవసాయం అంటే అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత కూడా అతను పని చేయకపోవడంతో ప్రకృతి సైతం నాకు శపించిందేమో అనేటువంటి ఆలోచనలతో కూడా ఆయన మరి అంగీకరిస్తున్నట్టు పరిస్థితి లేదు. చేత ఐదు సంవత్సరాల ఆయన వైఫల్యం ఏదైతే ఉందో, నూట యాభై ఒక్క సీట్లు యాభై శాతం ఓట్లు ఇస్తే ప్రజల్ని ఏ రకంగా ఆయన ముంచేశాడో దాని మీద ఈ ఓటమి అని చెప్పి ఓటమి నుంచి అతను పాఠాలు నేర్చుకోవాలి తప్ప ఇంకా ఇది ప్రజలే తప్పు చేశారన్నట్టుగా ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజల్ని తప్పుపట్టేటువంటి విధంగా, ప్రజల తీర్పును తప్పుపట్టేటువంటి విధంగా అతను మాట్లాడడం అనేది సరికాదు.
పిన్నెల్లి అరెస్టు ఆవశ్యకతను తెలియజేస్తూ సెంట్రల్ ఎలక్షన్ కమిషనే లేఖ పంపింది, ప్రజాస్వామ్యం పైన దాడి అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి అందుకే ఆయన ప్రజాస్వామ్యంలో ఉండడానికి అనర్హుడు. ఎందుకంటే అతను ఒక హిట్లర్, ఒక ముసోలిని, ఒక ముషారఫ్ ఇలాంటి నియంతృత్వ పాలనలో పెరిగిన వ్యక్తి, అటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి. ఏదైతే ఐదు సంవత్సరాల్లో మనం చూస్తాం ఆయన పాలనతో కూడా కక్షలు, కేసులు, వేధింపులు, విధ్వంసం వీటితోటే సాగింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇంకా ఆ ధోరణుల నుంచి బయటికి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కాని రావట్లే. అందుకే ఈవేళ ప్రజాస్వామ్యవాదులు కూడా అంటూ ఉన్నారు, ఇతను పాఠాలు నేర్చుకోకపోతే ఆ రోజు పదకొండు సీట్లు వచ్చాయి, ఇదే ధోరణిలో కొనసాగితే ఆ ఆ సీట్లు కూడా భవిష్యత్తులో వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ రెండులో ఒకటే మిగలొచ్చు భవిష్యత్తు. మన మూడంకెల్లో ఒకటి మిగిలి రెండు ఒకటి పోయింది, ఈసారి మళ్ళీ రెండులో ఒకటి పోతుంది. ఏదైతే నిన్న మనం పట్టిసీమను ఏదైతే మనం ప్రారంభించామో మరి దానిలో మొత్తం మనకి ఇరవై నాలుగు పంపులు ఏదైతే మనకి పట్టిసీమలో ఉన్నాయో దాన్ని నిన్న చూసినట్లయితే అంటే అన్ని వన్ బై వన్ ఒక్కొక్కటి కొంచెం గ్యాప్ ఇస్తూ మనం వదులుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటరు మళ్ళీ కొత్త కెనాలు దానికి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో కూడా చాలా వరకు ఆ గట్లు వెంబడినటువంటి గ్రావెల్ కూడా తవ్వుకుని పోయినటువంటి పరిస్థితి, ఆ ఏది కూడా మెయింటెనెన్స్ కూడా ఎక్కడ కూడా లేనటువంటి స్థితిలో ఆ వాటర్ని మనము వెయ్యేసి రెండేసి వేలు క్యూసెక్కులను పెంచుకుంటూ ఆ వాటర్ ఫ్లోని ఎప్పటికప్పుడు ఎగ్జామ్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. అందులో భాగంగా మేము ఆ రోజు ఫస్ట్ డే మేము మూడు పంపుల్ని ఆన్ చేసాం, వెయ్యి యాభై రోజు క్యూసెక్కుల్ని. దాని తర్వాత వన్ బై వన్ చేస్తే నిన్నటికి దగ్గర దగ్గర ఒక పదిహేను పంపుల్ని మార్నింగ్ వరకు ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఆ పదిహేను పంపులు ఏదైతే ఉన్నాయో దాంట్లో రెండు పంపులు ఏదైతే దానికి సంబంధించి వాల్వ్ ఏదైతే ఉందో అది రిపేర్ అయ్యి ఆ వాటర్ అంతా కూడా లీకేజ్ అవడంతో ఆ రెండు పంపుల్ని కూడా స్టాప్ చేసి దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తూ ఉన్నారు.